ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. లీలా నాటక సాయి పుస్తక పఠనం తర్వాయి భాగమండి. మలేషియా జగదీశన్ స్వామి అనుమతిని పొంది ఇంటర్వ్యూ రూములో స్వామి సమక్షమున తాము రచించిన తమిళ కవితలను పాడి స్వామికి అర్పితము అంకితము గావించుచుండగా ఒక పాటలో అడిగినవన్నీ నీవు ఇస్తావా అని జగ పాడినప్పుడు అవునవును ఇస్తాను ఇస్తాను అని స్వామి చిరునవ్వుతో తల ఊపిరట. దేవా, నీవు నేను పిలిచినప్పుడు వచ్చేదవా అని జగ పాడగా వస్తాను వస్తాను అని పర్తీసుడు పరమేశుడు అంగీకారమును తెలిపిరట. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబరు స్వామి సన్నిధి పూర్ణచంద్ర ఆడిటోరియంలో ప్రసిద్ధ గాయనిమణి శ్రీమతి జానకి అమరగానముగా ప్రభువు పాదాలకు అర్పించుచున్నారు. నా గుండెలో నీవు నిలిచియుండు బాబా, నీ గుండెలో నాకు చోటు ఇవ్వు బాబా అని ఆర్తితో పాడుచున్నారు. నీ పాదములు నేను విడవను బాబా, నా చేయి నీవు విడువకు బాబా అనియు, నేనడిగినవన్నీ నీవేయాలి అని పుట్టపర్తి బాబా సత్యసాయి బాబా అని ఆవిడ మృదుమధురంగా స్వామికి విన్నపములను సమర్పించుకున్నప్పుడు ఆ సభలో గుమిగూడియున్న వేలాది భక్తుల ప్రార్థనలను ఆవిడ స్వామి దివ్య పద ద్వయముల చెంత తన గానము ద్వారా అర్పించినారనుట అతిశయోక్తి కానే కాదు. లైట్ అనగా తేలికగా, అంటే ఏ బాదరబందీలు బరువులు లేకుండా జీవించుటయే శైశవ దశ యొక్క అమాయకతకు నిర్మలత్వమునకు ఆధార సూత్రం. స్వామి తరచూ చెబుతుంటారు కదా, తన నిత్య యవ్వనం యొక్క నవ్య నూతనత్వం యొక్క చిదంబర రహస్యమును మనకెప్పుడో చాటి చెప్పివేశారు. కానీ అజ్ఞానులము మనమా దివ్య జీవన రహస్యమును ఆచరణలో పెట్టక మనమే మన జీవితములను బాధామయముగా గావించుకొనుచున్నాము. ఇక లైట్ అను పదమునకు కాంతి అని, ప్రకాశము అని మరొక అర్థం కూడా ఉన్నది కదా. స్వామి జీవితము అంతా జ్ఞాన ప్రకాశంతో నిండి ఉన్నది. కానీ ఆ దివ్యకాంతి మన కనులను మిరుమిట్లు గొలవకుండుటకై ఆ తేజమునందు పసిబిడ్డ అమాయకత్వము అనులఘుత్వం మేళవించడానికి కొంత కోమలత్వమును కలిగించుచున్నారు. తాము ధర్మబద్ధులము కాకుండా తమ ప్రతి చర్యయందు క్రియయందు ధర్మమే బద్ధమగునట్లు జీవించుట చేతనే స్వామి అనంతకోటి వ్యాపకములలో మునిగియున్నను కొంచెమైనా అలుపు సలుపు లేక పసిరెంతైనా చెదరక పిసిరంతైనా చెదరక అతి ప్రశాంతముగా, నెమ్మదిగా, విశ్రాంతిగా ఉంటూ తమ చర్యలను లీలా వినోదములుగా ప్రదర్శించగలుగుచున్నారు. ఈ విధముగా ఉండుటచే స్వామి యొక్క సర్వకార్యములు ఏమాత్రము పొల్లుపోకుండా నిర్విఘ్నముగా, నిరాఘాటముగా, సునాయాసముగా జరిగిపోచున్నవి. జరిగిపోయిన వాని గురించి, రానున్న వాని గురించి ఆలోచనలను, చింతలను మన భుజస్కంధముల పైకి ఎక్కించుకొని ఆ భారముచే నలిగిపోవచ్చు మనము నిదానమును కోల్పోయి తొందరపాటుతో, అప్రమత్తతతో కార్యములను నిర్వర్తించుటచే అవి సవ్యముగా జరగకుండా పొరపాట్లతో, లోపములతో నిండియుంటున్నవి. ఈ విధమైన వివిధములైన లోపములతో కార్యనిర్వహణను చేయుచున్న మనము మన బరువు బాధ్యతలను, భారములనన్నింటినీ, సకల చరాచర ప్రపంచమును మన నాయకుడు, లోకనాయకుడు, లోకపిత శ్రమ అన్నదే ఎరుగక అనాయాసముగా ఒక పసిబిడ్డ తాను ఆ క్షణము నిర్వర్తించుచున్న పని ఎందెట్టి తీవ్రమైన ఏకాగ్రతను ప్రదర్శించునో అట్టి ఏకాగ్రతను, మనోలగ్నమును ప్రదర్శించుచు పసివాని నవకుసుమము వలె ఉంటూ అలుపు సలుపులనేదే ఎరగక నిత్య నిర్మల మూర్తి అలరారుచున్నారన్నది ఒక గొప్ప అద్భుతమే. పసివాని వలె ఆడుకుంటారు స్వామి. పసిబిడ్డ తన మనసైన రీతిగా, ఇచ్చవచ్చిన రీతిగా ఆడుకుంటాడు. కానీ స్వామి యొక్క పసితనము మాయని మనసులో ఇచ్ఛా సంకల్పము కలిగిన తక్షణమే తత్పరిసర ప్రాంతమంతయు సత్య ధర్మ శాంతి ప్రేమలతో నిండిపోవును. కావున తమ మనసైన రీతిగా, ఇచ్చవచ్చిన రీతిగా స్వామి ఆడుకున్నప్పుడు మన మనసులను ఉద్ధరించుటయే కాక చివరకు మనదైన ప్రత్యేకమైన మనసును పోగొట్టి మనము తమలో లీనమైపోవుటకు అర్హులమగునట్లు మలచుచున్నారు. స్వామి మిరాకల్స్ గురించి స్థూల స్వామి సాధారణంగా మాటాడలాడరు. వాని గురించి ముచ్చటించుట ఎంతో అరుదుగానే జరుగుతున్నది. మనమే తరచి తరచి ప్రశ్నించినప్పుడు కూడా దాని గురించి ఎక్కువ వివరింపక ఇవన్నీ నా విజిటింగ్ కార్డ్స్ అని చెప్పేవారు స్వామి. వాటికంతా ప్రాముఖ్యత నీయరాదు అని సర్దేస్తారు. కొన్ని సందర్భంలో తాము ఎవరితో మాట్లాడుతున్నారో వారికి అన్వయించినట్లు సమయోచితముగా ఒకటో రెండో మాటలను చెప్పి వారి ధ్యాసను మరలించి ఆ విషయాన్ని మరింత సాగదీయక మొగ్గలోనే త్రుంచివేస్తూ మరో విషయంలోనికి వారి ధ్యాసను మరల్చివేస్తారు.
కావుననే ఈ ప్రసక్తి వచ్చినప్పుడంతా మాట తప్పించి మనసు మరిపిస్తుంటారేమో. స్థూలసాయి చేయు లీల వినోదములే శ్రీవారి వయసుకు తగనివన్నచో ఇక స్థూలసాయిని మించిన లీలలను ప్రదర్శించుచున్నారే సూక్ష్మసాయి. మీరు ఆలోచించినచో ఒక సత్యము స్పష్టమవుతున్నది. అద్భుతంగా నున్నను అందుకొంత వినోదముల పాలు కూడా అరే ఇదేదో తమాషాగా ఉన్నదే అని అచ్చెరువు, వింత, విడ్డూరము మొదలైన భావములను కలిగించునట్ల ఉన్నదను సత్యమును తప్పక గుర్తించక మానదు. తిరుచ్చికి చెందిన ఒక స్త్రీకి విపరీతమైన దుర్భరమైన తలపోటు. కానీ పెరట్లో తోమవలసిన గిన్నెలు బోలెడన్ను ఉన్నవి. వానిని తోమి శుభ్రపరచుటకు వీలు లేకుండా తల పగిలిపోతుందా అన్నంత తలనొప్పితో ఆమె అవస్థపడుతున్నది. తలకు గట్టిగా గుడ్డతో కట్టుకట్టుకొని సాయిరామా నీవే గతి అని ఆమె అలాగే సోలి పడుకున్నది. కొన్ని కునుకుపాట్లు తీసి ఆవిడ లేచేసరికి తలనొప్పి మాయమైంది. సరే ఇక గిన్నెలు తోమితే సరి అనుకొని ఆమె పెరటి వైపు వెళ్ళగా అక్కడ ఒక గిన్నె కూడా లేదు. ఎవరైనా గిన్నెలను దొంగిలించారేమోననుకొనుటకు తావే లేదాయే. ఏలనన ఇంటి తలుపులన్నీ పకడ్బందీగా మూయబడి గొల్లెములు పెట్టబడి ఉన్నవి. పైగా పెరటిలో అంట్లు గిన్నెలున్న చోట చక్కగా కడుగుబడి శుభ్రముగానున్నది. ఇదంతా బాబా లీల కాకపోతే మరేమిటట? మరి గిన్నెలో అదిగో అవి చక్కగా తోమబడి శుభ్రము చేయబడి సెల్ఫులలో, అలమారులలో, పొయ్యి మేడ మీద, గరిటెల గూటిలో అంట్లు చక్కగా వాని వాని నియమిత స్థలములలో అమర్చబడి మెరుస్తున్నవే. ఎవరు చేశారు ఇదంతా? సక్కుబాయికి బాసటగా నిలిచి సహాయం చేసిన ఆ దేవదేవుడీనాడు భక్త సక్కుబాయితో సరితూగలేని ఒక సామాన్య గృహిణిని ఆదుకొనుటకై అంట్లగిన్నెలను తోమి సేవ చేసి ఉన్నారు. ఆమె తలపోటును నయం చేస్తే చాలదా? అదనముగా ఇలాంటి సేవలను కూడా చేయవలనా? ఇందులో గమనార్హమైన వింత ఏమనగా, స్వామి ఇలా చేశారే అని ఆనందంతో ఉక్కిరిబిక్కిరై వివసురాలగుట బదుల గృహిణి ఈ సంఘటనను ఒక పసివాని చిలిపి చేష్టగా భావించి నవ్వుతూ మురిసిపోయినది. తన ఊరు పేరే తెలుపవద్దని కోరే మరో గృహిణికి కూడా స్వామి ఇదే రీతిగా అనుదినము ఊడిగము చేస్తూ ఉన్నారట. ఆవిడ భర్త పరమ కోపి, కొంచెం ఎక్సెంట్రిక్ తరహా మనిషి కూడాను. ఉన్నట్టుండి నేను ఇంకో పావుగంటలో బయలుదేరాలి, భోజనం వడ్డించమని పురమాయించుట ఆయనకు అలవాటట.
ఆయన ఈ విధముగా ఆజ్ఞాపించగానే ఆవిడ వెంటనే వంటింట్లోకి పోయి చేతులు జోడించి ప్రార్థించగానే చేయూత నసుగు చేదోడుగా నుండు వెంటనే జంటనే ఇంటనే ఉండు కరుణామూర్తి యొక్క చిన్ని చేతులు ప్రత్యక్షమగుట. ప్రత్యక్షమై ఆ దివ్య హస్తద్వయము సమస్త కార్యములను త్రుటిలో చేసివేసి ఆవిడ తయారు చేయవలసిన వంటకములను సిద్ధపరచుట ఆవిడ చక్కగా చూడగలుగుతారట. ఆవిడ కూరకు తాలింపు వేస్తుండగా ఎర్రటి అంగీ చేతుల చివరలు అగుపించునట. ఆ దివ్య కరకమలములు సాంబారుకు అవసరమైన మసాలాను కలుపుటంట. సాంబారును ఆవిడ పొయ్యి మీద నుండి దింపగానే ఆ మాయాహస్తములు తాలింపు చేయుట కొరకై గరిటెలో నూనె పోసి పొయ్యి మీద పెట్టునట. మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుని మాయాజాలము వలన పెళ్లి వంటకములు వివాహ భోజనంబు తయారవుట ఎందరో చూచియున్నారు కదా. అది సినిమా, కానీ నిజ జీవితములో ప్రతిరోజు ఈ అద్భుతము జరుగుచున్నదా ఇంట. ప్రెస్టేజ్ని అంతస్తు గౌరవం లెక్క చేయక స్వామి పూనిన ఈ వంటవాని బాధ్యత కారణముగా స్వామి యొక్క ప్రేమ ప్రెషర్ ఒత్తిడి వలన చవులూరు మృష్టాన్న భోజనము తయారగు ప్రక్రియను ప్రెస్టేజ్లెస్ ప్రెషర్ కుకింగ్ అని వ్యవహరించుట భావ్యమేమో. వంట చేయుట స్వామికి వెన్నతో పెట్టిన విద్య కదా. చిరుతప్రాయంలోనే ఏడెనిమిదేండ్ల వయసులోనే తాతగారికి శ్రీవారు వండి పెడుతుండేవారు కదా. కావున ఆ గృహిణి ఇంట శ్రీవారు ప్రదర్శించిన అద్భుతమును బాలసాయి యొక్క లీలా విలేష విశేషముగానే మనము భావించవచ్చును. ప్రశాంతి నిలయంలో స్వామి మేడ మీద గదిలో ఉండగా కీర్తిశేషులు శ్రీ కేఆర్కే భట్ క్రింద గదిలో నిలుచుని ఉండగా పైకప్పు నుండి పుష్పములైన ఛాతిపైన రాలిపడినవట. అంతే, అంతవరకు ఆయన అనుభవించుచుండిన ఛాతి నొప్పి మాయమైపోయినదట. మద్రాసులో అడయారులో థియోసాఫికల్ లాడ్జ్ అంటే దివ్యజ్ఞాన సమాజం విడిదిలో మంచం మీద దోమతెర లోపల ఎండల వలన ఇతరుల కారణము వలన శారీరకముగా మానసికముగా ఎంతో అలసి సొలసి పడుకున్న శ్రీ హోవార్డ్ మార్ఫిట్ కప్పుకొని ఉండిన దుప్పటి లోపల చందన కుంకుమాదులు పూయబడిన ఆకులు ప్రత్యక్షము కాగా ఆయన మనోవ్యాకులత తొలగిపోయినదట. తమ ఇంట శ్రీవారి దివ్య అనుభూతి ఉద్భవించదాయని తపించుచుండిన ఓ హాయి ప్రొఫెసర్ డాక్టర్ బెనిటో రేసియో, ఈయన కాలిఫోర్నియా ప్రెసిడెంటు. ఈయన అనుభవం ఏంటంటే ఆయన శ్రీమతి రేయోస్తో ఇరువురు మిత్రులతో తమ ఇంటికి కారులో వచ్చి ఇంటి తలుపులను తెరవగా ఇల్లంతా దట్టమైన పొగతో నిండి ఉన్నదట. వారి ఇంటికి నిప్పంటుకున్నదేమోనని ఇల్లంతా వెతికారట. కొంతసేపు ఆగాక పొగ సర్దుకొని నేలంతా, ఫర్నిచర్ పైన, బాత్రూములో అన్ని ప్రదేశముల్లోనూ బూడిద రంగు పొడి నిండి ఉన్నట. డాక్టర్ రేయస్ ఆ పొడిని తాకి దాని వాసనను రుచిని పరిశీలించి ఆ పొడి స్వామి విభూతియేనని నిర్ధారణ పరిచారట.
ఆయనతో ఉన్నవారు కూడా ఆ పొడిని పరిశీలించి ఆయన అభిప్రాయమును ఖాయం చేశారట. ఈ విధముగా ఎన్నో అద్భుతములలో స్వామి యొక్క పసితనము వ్యక్తమగుచున్నందువలన ఈ వయసులో కూడా స్వామిని బాలసత్యగానే లాలించి ముద్దు చేయవలనను కుతూహలము కలుగుచున్నది. స్వామి విభూతిని వెదజల్లిరని తెలుపునప్పుడు ఒక ముఖ్యమైన విషయము స్ఫురించుకుచున్నది. భగవాన్ ఎన్నో ప్రదేశములలో విభూతి వర్షమును కురిపించుచున్నారు. పసిబిడ్డ గుప్పిళ్లతో ఇచ్చవచ్చిన రీతిగా విభూతిని వెదజల్లినట్లు అగుపించిన ఈ విభూతి విద్వములలో ఒక క్రమమైన పద్ధతి తీరు తెన్ను తరచి చూసినచో అగుపించక మానదు. కుప్పలు కుప్పలుగా ముద్దలు ముద్దలుగా విభూతి పటములపైన ఉన్నా ఆ పటములపై పిసిరంతైనా తడి లేకుండానే ఆ విభూది కిందకు రాలకుండా నిలచుట ఒక వింత. ఈ కొన్ని సందర్భములలో గదిలో కొన్ని పటముల నుండి విభూతి కానరాదు. ఆ పటముల చుట్టూ పైన కింద పక్కలలో గోడలకు తగిలించిన పటములన్నింటి నుండి విభూతి స్రవించిన ఆ పటముల పైన మాత్రము ఒక్క విభూతి బొట్టు కూడా అగుపించదు. ఇదెలా సాధ్యము? విభూతి స్రవించిన పటములు స్వామివే అయి ఉండవచ్చు. కొండకచో ఆ గదిలోని అతి ప్రధానమైన ముఖ్యమైన చిత్రములో పిసరంతైనా విభూతి ఉద్భవం కానరాకుండవచ్చును. ఈ వింతల గురించి కొంత ఆలోచించి చూసినచో ఆ దైవ శిశువు ప్రదర్శించు ఈ లీలాకేలి విలాసములో కూడా ఒక క్రమము, పద్ధతి, తీరు, తెన్ను అతి స్వాభావికముగా సహజముగానే ఉన్నవని మనము గ్రహించగలగాలి. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.